జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారికి కాలం చిన్న షాక్ ఇచ్చింది అని ఘంటాపదంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్నది ఒకటి అయితే జరిగేది మరొకటిగా ఉంటుంది. మీరు ఊహించినది ఒకటి అయితే జరిగేది మాత్రం ఊహలకు కూడా అందదు. రోజంతా బాగా చికాగ్గా నడుస్తుంది. ఎప్పుడెప్పుడు రోజు గడిచిపోతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈ రోజున ఉన్నటువంటి టైం మీకు అస్సలు అనుకూలంగా లేదు. కాబట్టి ఈ అంశాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆ తరువాతే ముందడుగు వేయండి. ఏ పని చేయాలి అనుకున్నా ఈ విషయాన్ని ఒకసారి గమనించుకుని ఆ తరువాత ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. లేకుంటే చాలా ఇబ్బంది పడతారు. ఈ రోజున మీరు ఏ పని చేయాలి అనుకున్నా సరే అవన్నీ వాయిదా జోనుల్లోనే కొనసాగుతూ ఉంటాయి. చికాకులు అధికం అవుతాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జర్నీలు చేసేటప్పుడు విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా అవసరం అవుతుంది. పొరపాటును కూడా ఒంటరిగా ప్రయాణాలు చేయకండి. బైక్ మీద ప్రయాణాలు చేసేవారు ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండడమే మేలు అవుతుంది. ఈరోజు సింహరాశి వారికి అప్పుల బాధ తప్పకపోవచ్చు. ఒకవైపు పాత అప్పుల యొక్క ఒత్తిడి, అలాగే మరోవైపు తిరిగి అప్పులు చేసుకోవాల్సిన పరిస్థితులు, ఇలా అప్పుల వలయంలో కూరుకుపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనేమీ లేదు. తాకట్టులు విడిపించుకోవడం కోసమే లేదా పాత అప్పులను చెల్లించుకోవడం కోసమో మళ్ళీ అప్పులు చేస్తారు. తాకట్టులు విడిపించుకోవడం కోసమో లేదా పాత అప్పులను చెల్లించుకోవడం కోసమో మళ్ళీ అప్పులు చేస్తారు. ఈరోజు సింహరాశి వారికి శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దృష్టి దోషం కూడా అధికంగానే ఉంటుంది. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. అర్జునాకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి తిథి ద్వాదశి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 3:30 నుండి 5 గంటల వరకు, యమగండం ఉదయం 9:30 నుండి 11 గంటల వరకు, సూర్యోదయం 6:50, సూర్యాస్తమయం 6:18, దుర్ముహూర్తం ఉదయం 9:08 నుండి 9:54 వరకు, అమృత ఘడియలు మధ్యాహ్నం 12:14 నుండి 1:48 వరకు.
ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి కావడానికి సూర్యుడికి అర్ఘ ప్రదానం చేసి దినచర్యను ప్రారంభం చేయండి. ఆదిత్య హృదయం కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణం చేస్తే కూడా చక్కటి శుభాలు కలుగుతాయి. ఈ మంగళవారం రోజుకి సూర్యుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి సూర్యారాధన చేయాలి. అలాగే గోవుకు ఏదైనా ఒక పండును తినిపించి తరువాత ఇంటికి వచ్చి కులదైవం ముందు నెయ్యి దీపం వెలిగించండి. అదేవిధంగా ఏదైనా తీయటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడానికి వీలు కుదరకపోతే విష్ణు సహస్రనామ పారాయణం కానీ లేదా లలితా సహస్రనామ పారాయణం కానీ చేయండి. ఈ పూజా విధానాన్ని ఆచరించిన వారికి ఉద్యోగం అలాగే ఉద్యోగంలో ప్రగతి అందివస్తాయి. ఈ మంగళవారం రోజు మనమంతా ఓం నమో సూర్య దేవాయ అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.